సో గాయస్, మెక్డీ వచ్చినాము. ఇంకా Q&A వీడియో షూట్ చేద్దామని చెప్పేసి, కొంచెం బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, ఇంకా లైటింగ్ కూడా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఆర్డర్ చేస్తున్నాము. ఆర్డర్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. హే గాయస్, సో మన Q&A వీడియోలో చాలా క్వశ్చన్స్ వచ్చాయన్నమాట కామెంట్స్లో. నియర్లీ ఒక ట్వంటీ క్వశ్చన్స్ దాకా వచ్చాయి, కొన్ని రిపీటెడ్ ఉన్నాయి. సో ఈరోజు నేను మొత్తానికి అందరికీ క్లారిటీ ఇస్తున్నాను ఆ క్వశ్చన్స్ మీద. సో ఇంకా మీకు ఎక్స్ట్రా డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీరు ఈ వీడియో కింద కామెంట్స్లో పెట్టండి, ఇంకో Q&A video తీద్దాం. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు మన Q&A questions అడగడానికి నా ఫ్రెండ్ యశిక హెల్ప్ చేస్తుంది. సో నేనేం ప్లాన్ చేశానంటే, ఒకరు క్వశ్చన్ అడిగి ఇంకొకరు ఆన్సర్ చెప్తే బాగుంటుంది కదా, రెండు నేనే చెప్తే కొంచెం బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను.
Hi guys.
సో ఇంకా స్టార్ట్ చేద్దాం.
Hi guys, so the first question is, how did you arrange your funds for the training?
So actually నేను ఫస్ట్ లోన్కి అప్లై చేశాను ఇట్లా ఎస్బీఐ బ్యాంక్లో. సో అన్ని డాక్యుమెంట్స్ అన్ని అరేంజ్ చేశాను. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి వాళ్ళు మీది ట్రైనింగ్ కదా, అందుకోసం నీకు ఏమైనా జాబ్ ప్రూఫ్ ఉందా అని అంటే జాబ్ గ్యారంటీ ఉందా అని అడిగారు. కానీ నా దగ్గర లేదు కదా, అందుకు లేదని చెప్పేసరికి నాకు అప్రూవ్ చేయలేదు. ఇంకా దాని తర్వాత నేను పర్సనల్ ఫండింగ్ చేసుకున్నాను, మా ఫాదరే ఫండ్ చేశారు నాకు మొత్తం ట్రైనింగ్కి.
So the next question is, is type rating mandatory after C P L?
So actually type writing అనేది మ్యాండేటరీ కాదన్నమాట మన సిపిఎల్ తర్వాత కూడా. అండ్ ఆల్సో మనకి టైప్ రైటింగ్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఎయిర్లైన్స్ రిక్వైర్మెంట్స్ వదులుతుంది. అంటే ఇప్పుడు టైప్ రైటింగ్ ఉన్న వాళ్ళకి జాబ్స్ అని చెప్పించి, టైప్ రైటింగ్ ఓన్లీ సిపిఎల్ ఉన్న వాళ్ళకి జాబ్స్ అని చెప్పించి, ఇంకా ఏజ్ రిక్వైర్మెంట్, జెండర్ రిక్వైర్మెంట్ ఇలా సపరేట్ సపరేట్ వదులుతారు. కానీ టైప్ రైటింగ్ ఉంటే మనకు కొంచెం ఏమంటే ప్రియారిటీ ఉంటుంది అన్నమాట. సో టైప్ రైటింగ్ కూడా మనకి ఇండోనేషియా, స్పెయిన్, ఇంకా సౌదీ ఇట్లా చాలా కంట్రీస్ ఉన్నాయన్నమాట. అక్కడ మొత్తం మనకి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ అరౌండ్లో అయిపోతుంది.
So the next question is, how to convert our F A license to Indian D G C A license?
So మన ట్రైనింగ్ తర్వాత మనం ఇండియాకి వచ్చేసి మనం అట్లీస్ట్ మనం navigation, meteorology, regulations and R T R exams clear చేసి ఉండాలి. దాని తర్వాత మనం ఏదైనా స్కూల్కి వెళ్ళి ఒక మినిమం రిక్వైర్మెంట్స్ అవర్స్ ఉంటాయన్నమాట. ఆ ఫ్లై చేసిన తర్వాత మనం ఒక చెక్ రైడ్ ఇవ్వాలి. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది మనం రియల్గానే ఫ్లై చేసాం అబ్రాడ్లో అని చెప్పి. సో అప్పుడు మనం చెక్ రైడ్ క్లియర్ చేసిన తర్వాత మనకి మన ఇండియన్ డీజీసీఏ లైసెన్స్ వస్తుంది. సో దానికి డ్యూరేషన్ అయితే మోస్ట్లీ వన్ టు టూ మంత్స్లో అయిపోతుంది అండ్ టూ ల్యాక్స్ అరౌండ్లో అయిపోతుంది మొత్తం మనకి conversion.
So the next question is, what is the process to start your training in abroad?
So first మీరు మెడికల్స్ క్లియర్ చేసి ఉండాలి, దాని తర్వాత ఎగ్జామ్స్ క్లియర్ చేసి ఉండాలి, at least regulations, navigation, meteorology and R T R. So exams clear చేసిన తర్వాత మనం ఏదైనా స్కూల్ని కాంటాక్ట్ అయ్యి మంచి స్కూల్ సెలెక్ట్ చేసుకొని మనం అక్కడ admission fee and I twenty కడితే మనకి I twenty ఇస్తారు. I twenty వచ్చిన తర్వాత మనం వీసాకి అప్లై చేసుకోవచ్చు. మోస్ట్లీ మనకి F one visa and M one visa ఉంటాయి అన్నమాట. సో మనకి ఎం వన్ వీసా వచ్చేసిన తర్వాత మనం డైరెక్ట్ ఇంకా స్కూల్కి రావచ్చు. అండ్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, స్కూల్ మంచిగా చూసుకోండి, తొందరగా డ్యూరేషన్ అయ్యేలాగా. అండ్ మీకు ఇంకా మంచిగా టోటల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఐ కార్డ్స్లో మెన్షన్ చేస్తున్నాను pilot ఎలా అవ్వాలని చెప్పేసి, వెళ్ళి చూసేయండి.
So the next question is, can a person have spectacles to become a pilot?
సో మనకి స్పెక్స్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు మాట, ఎందుకంటే నాకు కూడా స్పెక్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను కూడా పైలట్నే కదా. మనకి just six by six vision ఉంటే చాలు. అండ్ మెడికల్స్ గురించి ఇంకా క్వశ్చన్స్ మీరు తెలుసుకోవాలనుకున్న పాటితే నేను ఆల్రెడీ మెడికల్స్ గురించి ఒక వీడియో తీశాను, ఐకార్డ్స్లో మెన్షన్ చేశాను, వెళ్ళి చూడండి. అండ్ టాటూస్ కూడా అంతే, చాలామంది అడుగుతారు టాటూస్ ఉండొచ్చా ఉండకూడదా అని చెప్పేసి. సో మనకి విజిబుల్ టాటూస్ లేకుండా మనకి బాడీ మీద లోపల ఎక్కడున్నా కూడా ఏం కాదు. ఒకవేళ బయట విజిబుల్ ఉన్నా చిన్న చిన్నవి అయితే ఏం కాదు.
So Ravi, can you tell us what are the height requirements to become a pilot?
So మనకేం స్పెషల్గా హైట్ రిక్వైర్మెంట్స్ ఏం లేవు మాట, ఎందుకంటే నేను చూసిన వాళ్ళు చాలా ఇంత ఇంత పొట్టి పొట్టిగా ఉంటారు, ఒక ఫైవ్ ఫీట్ అలా కూడా ఉంటారు, వాళ్ళు కూడా వస్తారు. కానీ ఎయిర్లైన్స్ మాత్రం కొన్ని కొన్నిసార్లు వాళ్ళు హైట్ రిక్వైర్మెంట్స్ అడుగుతారు అన్నమాట, అట్లీస్ట్ ఫైవ్ టూ ఉండాలి, ఫైవ్ ఫోర్ ఉండాలి అని చెప్పేసి. సో అట్లా స్పెషల్గా అయితే ఏం లేవు, ఎవరైనా అవ్వచ్చు.
So the next question is, how long it will take to complete the training?
So నార్మల్గా మనకి వన్ టు టూ ఇయర్స్ పడుతుంది అనమాట. కానీ కొన్ని కొన్నిసార్లు మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే వెదర్ బాగుండదు, అది కాక ఎగ్జామ్స్ క్లియర్ చేయడానికి డిలే అవుతుంది, కొన్ని కొన్నిసార్లు కన్వర్షన్లో లేట్ అవుతుంది. సో ఇలా ఉంటుంది అనమాట. మన కండిషన్స్ బట్టి ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలా ఉంటుంది. అంతేగాని మనం ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. ఒక పర్సన్కి ఇప్పుడు ఇతనికి వన్ ఇయర్లో అయిపోతుంది కదా, నాకెందుకు అవ్వలేదు, అలా అలా మనం ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. సో మోస్ట్లీ మనకి వన్ టు టూ ఇయర్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది.
So Ravi, the last question is, are there enough vacancies for the pilots?
So Covid తర్వాత ఇప్పుడే మన aviation పీక్ స్టేజ్లోకి వచ్చింది. అండ్ మన కొత్త aviation మినిస్టర్ కూడా చెప్పారు కదా, చాలా ఎయిర్ క్రాఫ్ట్స్ అండ్ చాలా airports కూడా ఓపెన్ అవుతున్నాయని చెప్పేసి. సో మనకేం ప్రాబ్లం లేదు, మనకి ట్రైనింగ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎండ్ అయిపోయే లోపల మనకి మంచి వేకెన్సీస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు కూడా చాలా వేకెన్సీస్ వస్తున్నాయి అన్నమాట. సో దాంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఆల్సో మనకి చాలా వేస్ ఉన్నాయన్నమాట. ఓన్లీ ఎయిర్లైన్స్ అనే కాదు, మనకి మనం ప్రైవేట్గా ప్రైవేట్ జెట్స్లోకి వెళ్ళొచ్చు. అండ్ ఆల్సో మనం ఇన్స్ట్రక్టర్ అవ్వచ్చు. సో మనకి చాలా వేస్ ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు. సో మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, pilot అవ్వచ్చు. So thank you Yashika for asking the questions. And మీకు ఇంకా ఎక్స్ట్రా డౌట్స్ ఉండే పడితే మీరు మీ క్వశ్చన్స్ కామెంట్స్లో పెట్టచ్చు, నేను ఇంకో పార్ట్ తీస్తాను ఈ qna అనేది విత్ యశిక. అండ్ మీరు లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you guys, I love you so much. ఈ వీడియోకి అయితే ఇంతే. So bye bye.